త్వరలో కొత్త రెవెన్యూ చట్టం తీసుకురాబోతున్నామని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. రాష్ట్రంలోని డిప్యూటీ కలెక్టర్లు, రెవెన్యూ డిపార్ట్మెంట్ల అధికారులు, తహసీల్దార్లతో మంత్రి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి మాట్లాడుతూ రైతులు ఇబ్బందులు పడకుండా దేశంలోనే ఆదర్శంగా ఉండేలా కొత్త రెవెన్యూ చట్టాన్ని రూపొందిస్తున్నట్లు చెప్పారు. ఇందుకోసం అధికారుల నుంచి సూచనలు, సలహాలు ఆహ్వానిస్తున్నామని అన్నారు. రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల రెవెన్యూ గ్రామాలు ఉన్నాయని, ప్రతి రెవెన్యూ విలేజ్కు రెవెన్యూ అధికారిని నియమించాలని అధికారులు కోరుతున్నారని, త్వరలోనే ఈ విషయంపై ముఖ్యమంత్రితో సమావేశమై చర్చిస్తామని అన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో భూములున్న ప్రతి ఒక్కరికి భరోసా ఇవ్వాలన్నదే ప్రభుత్వం ఆలోచన అని మంత్రి పొంగులేటి పేర్కొన్నారు.
ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవై నాలుగు చట్టాన్ని తీసుకురాబోతున్నామో ఆ చట్టంతో గడిచిన పది సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది భూమున్న ఆసాములు పడ్డ ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు అన్నిటినీ సవరిస్తూ ఈ కొత్త చట్టం ఒక తెలంగాణ రాష్ట్రానికే కాదు, రేపు ఈ చట్టం యావత్ భారతదేశానికి ఒక రోల్ మోడల్ చట్టంగా రాబోతుంది. దానితో పాటు ఏదైతే సుమారు పదివేల తొమ్మిది వందల రెవెన్యూ గ్రామాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయో ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నిర్ణ నియమిస్తే తప్ప ఈ రెవెన్యూ వ్యవస్థ మనకి కంట్రోల్లో రాదు అన్నది ఇప్పుడు ఉన్నతాధికారులు అందరూ సూచన. అదే గౌరవ ముఖ్యమంత్రి గారు, కేబినెట్ మంత్రులు అందరూ కూడా అదే అభిప్రాయంలో ఉన్నాం.